నెల్లూరు నగరంలోని దర్గామిట్టలో ఎంజి పిలి సిటీ మాల్ నందు shopping centres association of India (S C A I) బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ గా తన నియామక పత్రాన్ని ప్రకటించినందుకు చాలా సంతోషంగా ఉందని MG brothers automobiles private limited managing director doctor Machani Gopalakrishna ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, SCAI భారతదేశంలోని షాపింగ్ పరిశ్రమకి కీలకంగా పనిచేస్తుందని, రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడి కంపెనీల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు సెక్షన్ ఇరవై ఐదు కింద నమోదు చేయబడింది. లాభాపేక్ష లేని సంస్థగా పనిచేస్తుందని, దేశవ్యాప్తంగా షాపింగ్ పరిశ్రమ అభివృద్ధి చురుకుగా, సులభతరంగా చేయడం ద్వారా వాణిజ్యాన్ని ప్రోత్సహించడం ఈ సంస్థ ప్రథమ లక్ష్యంగా తెలిపారు. సుమారు షాపింగ్ మాల్ సెంటర్స్ నమోదు కాబడి రమారమి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల వ్యాపార లావాదేవీలను నిర్వహిస్తూ సుమారు ఒకటి పాయింట్ రెండు కోట్ల మందికి ప్రత్యక్ష జీవనోపాధిని కల్పిస్తుందని ఈ ప్రకటనలో తెలియజేశారు. అంతేకాకుండా షాపింగ్ పరిశ్రమ ద్వారా ప్రభుత్వ ఖజానాకి యాభై వేల కోట్లకు పైగా ట్యాక్స్ రూపంలో సమకూరుస్తున్నట్లు తెలియజేశారు. తాను ప్రతిష్టాత్మకమైన I S B Indian School of Business నుండి డాక్టరేట్ మరియు హార్వర్డ్ బిజినెస్ స్కూల్ ద్వారా మాస్టర్స్ డిగ్రీని పొంది ఆంధ్రప్రదేశ్ తరపున ఈ సంస్థకి ఇతర అనుభవజ్ఞులైన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు శ్రీ Shibu Philips, Director, Shopping Mall Group India, Rajneesh Mahajan, C E O, Inorbit Malls India Private Limited, Dilip Sehgal, Chief Executive Officer, Vestry Retail Private Limited, Nexus Malls, Black Stone Company, Pushpa Beckert Pushpa Bector, Executive Director, D L F Shopping Malls, Anuj Kejriwal, C E O and M D, Anarock Retail Advisors Private Limited, Najeeb Kunil, C E O, Pioneer Property Zone Services Private Limited కలిసి మన రాష్ట్రాల నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడం ఒక గౌరవంగా భావిస్తున్నానని, రెండు వేల ఇరవైలో సౌత్ ఇండియా చాప్టర్ ప్రారంభం నుండి ఈ సంస్థ ఎదుగుదలలో చెమటోడ్చానని, ఇకపై జాతీయ, అంతర్జాతీయ వాణిజ్య వేదికల్లో సంస్థను మరింత పురోభివృద్ధి సాధించేలా కృషి చేస్తానని, అలాగే మన రాష్ట్రాల్లో ఈ రంగానికి అత్యంత ప్రాధాన్యత మరియు ప్రాచుర్యత ఉండేలా కృషి చేస్తానని ఈ ప్రకటనలో తెలిపారు.
ఆ, నమస్తే అండి. ఆ, నా పేరు గోపాల్, ఎంజీ బ్రదర్స్ ఆటోమొబైల్స్ మేనేజింగ్ డైరెక్టర్ అండి. ఆ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Shopping Centres Association of India, it is a apex body which represents all shopping malls in the country. మొన్నే నాది డైరెక్టర్గా అపాయింట్మెంట్ జరిగిందండి షాపింగ్ సెంటర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాలో. సో మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే, సియామ్ అని ఉందండి, సొసైటీ ఆఫ్ ఇండియన్ ఆటోమొబైల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ది. So that's a old association. C I I అని ఒకటి ఉంది, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్. అవన్నీ మీకు తెలుసుంటాయి కొంచెం. That is hundred and thirty years old. So Shopping Centres Association of India అనేది ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అసోసియేషన్ అండి. ఎందుకంటే ఇండియాలో షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యే జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ డెకెడ్స్ అయింది. అంటే మీకు గుర్తుందో లేదో, one of the first malls in the country is Forum Mall, Forum Bengaluru. ఆ మాల్ ఓపెన్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది అంతే అండి. So it's a quite a new industry. So మన అసోసియేషన్ వచ్చి ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి. So how the association functions is, state level chapters ఉంటాయి. సో ఆంధ్రాకి ఒక చాప్టరు, తమిళనాడు, ఇండియా మొత్తంలో every state there is a presence, and then there is a governing body for region అండి. సౌత్ ఇండియాకి ఒక గవర్నింగ్ బాడీ ఉంది, నార్త్ ఇండియాకి ఉంది. And then we are board of directors. మేము ఆరు మంది ఉంటామండి, ఒక chairman, five members directors. So board of directors take care of the entire operation of the Shopping Centres Association of India అండి. సో ఇంకా నెక్స్ట్ టాపిక్ వస్తే, what is the contribution the association is doing అంటే, షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ వచ్చేసి సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు వ్యాపారం చేస్తుందండి షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ ఇండియాలో. మన అసోసియేషన్ మెంబర్స్ అసోసియేషన్ మెంబర్స్ దాదాపు సంవత్సరానికి రెండు లక్షల ఇరవై వేల కోట్లు బిజినెస్ చేస్తారండి, the members of the association. So it is a quite a large association with almost eighty five percent of the malls అసోసియేషన్లో ఉన్నాయండి. So and then association functioning వచ్చేసి బేసిక్గా పాలసీ మేకింగ్లో ఉంటుంది. గవర్నమెంట్కి policies, better operations, shopping malls operations మీద ఎటువంటి పాలసీస్ తీసుకురావాలి, ఎటువంటి రిబేట్స్ తీసుకురావాలి, ఫ్యూచర్ అంటే ఇప్పుడు for example environment and sustenance మీద చాలా సజెషన్స్ చేస్తున్నాం గవర్నమెంట్కి. And then also how to boost the shopping mall industry అనేది కూడా ఇట్లాంటి వాటి మీద మేము గవర్నమెంట్తో ఇండల్జ్ అవుతూ ఉంటామండి. Then we also have international tie-ups అండి. So Shopping Centre Association of India has also tied up with Asian Shopping Centres Association. Asian Shopping Centres Association is member body of eighteen countries. So వాళ్ళతో మేము మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళ కాన్ఫరెన్సెస్ ఉంటాయి, ఇయర్లీ వన్స్ ఉంటాయి, మేము వెళ్ళి అటెండ్ అవుతాం. Actually I represent that part also. I I represent SCAI, Shopping Centre Association of India, at all the international forums. So అక్కడికి వెళ్ళి మేము నేర్చుకుంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి చూసాం మలేషియాలో. సో మలేషియన్ గవర్నమెంట్ అప్రూవల్స్ అనేవి చాలా బాగా చేస్తున్నారు. They have a very very nice process for approvals. So అది తీసుకొచ్చి మేము ఇండియన్ గవర్నమెంట్కి ప్రపోజ్ చేసామండి. So time and again association gives lot of representations to the Prime Minister's office ఇస్తుందండి. సో ఇట్లాంటివి. అండ్ then ఏదైనా members close to seven hundred members ఉన్నారండి ఈరోజు అసోసియేషన్లో. సెవెన్ హండ్రెడ్ మాల్స్ ఉన్నాయి. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏరియాస్లో లా సరిగ్గా ఉండదండి. కొన్ని ఏరియాస్లో కొన్ని జిఎస్టీ పరంగా కానీ ఏదైనా కానీ. So when the members approach the association, so they will share information. For example అదే ఇష్యూ మీద ఒక స్టేట్లో ఏదైనా ఆర్డర్ వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఆంధ్రాలో ఒక ఇష్యూ ఉందనుకోండి, సేమ్ ఇష్యూ మీద మహారాష్ట్ర నుంచి ఏదైనా ఆర్డర్ వచ్చి ఉండొచ్చు, గవర్నమెంట్ ఆర్డర్ వచ్చి ఉంటే అట్లాంటివి షేర్ చేయడం. So we will coordinate with all the members for the betterment of the community. అదండి. So any questions you can ask.